ఇంకా షిప్పులు వాటి వాటి ప్లేస్లోకి వెళ్ళిపోయినాయి, మనం కూడా మన ప్లేస్లోకి వెళ్ళిపోదాం. అతిగా ఎక్కువ పెద్ద సాహసమేనబ్బా చేయడము చాలా వరకు. ఎందుకంటే ఒక్కొక్కసారి సముద్రం మీద ఎలా ఉంటుందో పోర్టు తెలియదు కదా. నాకు ఏడుపు రాంది ఒకటి, చాలా కష్టంగా ఉంది. కష్టం అంటే వీడియోలు తీయలేక కష్టం కాదు, నాకు నాకు కష్టంగా అనిపిస్తుంది. వీడియో వస్తాను చూడండి, ముందుకి చూడండి అసలు పడవలు. నైట్ నైట్ అంటే నైట్ కాదు, ఆరు ముక్కాలేమో అవుతుంది టైము. కొంచెం పొద్దు పూకింది కదా, అందుకని పొద్దు పూకి కొంచెం లైట్గా దుమ్ము అయితే వస్తుంది, దాని గురించి అని ఇలా అనుకుంటున్నాను. కాకపోతే ఇవన్నీ చేపలు పట్టే బోట్స్ అన్నమాట. చేపలకు వెళ్తారు కదా చేపల వేటకి, దానికి సంబంధించిన బోట్స్ ఇవన్నీ. ఇక్కడంతా ఇప్పుడు చేపల బోట్స్ కాడికి ఎందుకు వచ్చినావు అనిత అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే నా ఎదురుగా చేపల మార్కెట్ ఉంది, ఫాహెల్ చేపల మార్కెట్, ఫాహెల్ ఆల్ పుట్టి చేపల మార్కెట్ ఫాహెల్ దగ్గర. వెళ్దామా లోపలికి? కూర్చునేసిన నడచలేక ఉంది. చేపల మార్కెట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆరు ముక్కాలు అయితే అటు ఇటుగా ఆరు యాభై అయింది ఏమంట, అందుకే కొంచెం మబ్బు అయితే వచ్చేస్తుంది. మనమైతే ఇప్పుడు చేపల మార్కెట్లోకి వెళ్ళి మనకు నచ్చిన చేపలు తీసుకొని, చాలా రకాలు ఉంటాయి, నచ్చినట్టు తీసుకొని రావచ్చు. ఇవే చేపలు బయట కొనాలంటే డబ్బులు ఎక్కువ అవుతాయి. నేను ఏదైనా ఆఫర్లలోనే వెళ్తా ఎక్కువ, అందుకే లోపల వెళ్తాం. వచ్చేసేయండి. సంసారం అనమాట ఇది సంసారం. ఇక్కడ కూడా ఉంటాయి అంగళ్ళు, అంటే డ్రై ఫ్రూట్స్కి సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి. వీటిలో కూరగాయలు, ఈ కూరగాయలు అనేది సైడ్ మొత్తం కూరగాయలే.
అలా వెళ్ళాలా ఇలా వెళ్ళాలా అని కన్ఫ్యూజ్ అయిపోయిందనమాట. అటు తిరిగి ఇటు తిరిగి కూరగాయల మార్కెట్ మార్కెట్లకైతే వెళ్ళిపోయాను. కానీ అక్కడి నుంచి బయట వచ్చిన తర్వాత నాకైతే ఇక్కడ ఒక చిన్న రైలు అయితే కనపడింది. ఇవి మామూలుగా కొంచెం మాల్స్లలో ఎక్కువ పిల్లల్ని లేదంటే కొంచెం నడవలేని, ఎక్కువ దూరం నడచలేని వాళ్ళని వాళ్ళని అయితే ఎక్కించుకొని తిప్పుతూ ఉంటారనమాట రైళ్ళు. అంటే మన ఎగ్జిబిషన్లలో కూడా ఉంటాయన్నమాట అట్లాంటి రైళ్ళు అనమాట. అక్కడైతే నాకు దొరికింది. నేను వెళ్ళింది ఒక పనికైతే ఇంకొక వీడియో వచ్చిందనమాట. నాకైతే ఇది భలే నచ్చింది. మీకు ఎలా ఉందో చూడండి ఒకసారి, ఎంత బాగుందో కదా, ఎన్ని కలర్స్ కలర్స్గా వచ్చాయో, చాలా బాగా అనిపించింది. నేను
Musical water falls.
నాకైతే ఎంతసేపు చూసినా చూడాలి చూడాలి అని అయితే అనిపించింది అనమాట. ఆ మ్యూజిక్కి ఆ పిల్లోళ్ళ అరుపులు చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేనైతే ఒక షార్ట్ వీడియో కూడా తీసుకున్నాను అనమాట అక్కడ. ఇంకా అయితే నేను వెళ్ళిన ఒక ఐదు పది ఐదు నిమిషాలు పది నిమిషాల లోపలనే అవి ఆఫ్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ రాలేదు, ఆఫ్ అయిపోయినాయి. సరేలే అని ఎట్లయినా కానీ టయానికి వెళ్ళాను కదా అనిపించింది. అక్కడ అసలు చూడండి ఒక రాజమహల్ లాగా ఉంది నా ఎదురుగా. అనిత ఒక రాజమహల్ దగ్గర కూర్చొని ఉంది అని ఒక ఫీలింగ్ అయితే ఉంది కదా. నాకైతే అలానే అనిపించింది. ఎందుకంటే ఆ ముందు పక్క ఖర్జూరం చెట్లు, ఆ ఆ బిల్డింగ్ ఉండే డిజైన్కి, లైటింగ్స్కి సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఇంక ఇదంతా చూస్తూ ఉంటే ఆ రైలు మాత్రం అక్కడే ఉంది. చాలామంది వచ్చారు ఆ నీళ్ళని చూడటానికి, చాలామంది వచ్చారనమాట. చాలా అంటే చాలామంది పిల్లోళ్ళు పిల్లోళ్ళు ఇక్కడ ఉండే బొమ్మగారు బొమ్మగారు ఎక్కువ మంది వచ్చారులేండి, చాలామంది వచ్చారు. ఇంకా వాటర్ ఫాల్ అయిపోయింది కాబట్టి ఇంకా మనం అక్కడ ఉండం కదా, ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట. అంటే అందరూ ఇంకా అక్కడ ఉండే వాళ్ళు అది వాటర్ ఆగిపోయే తలకే ఇంకెక్కడోళ్ళు అక్కడైతే వెళ్ళిపోతున్నారు. ఆ పైన చూడండి, నాకైతే అగ్గితో మలిగించినట్టుగా ఉన్నాయి అవన్నీ. అవి మన కాకడాలలాగా ఉంటాయి చూడండి, అంటే ఒత్తులు ఉండే లాంపులు ఉంటాయి చూడండి, నాకైతే అలా అనిపించాయి అనమాట. కానీ అవి లాంపులు కాదు, లైట్ అలా సెట్టింగ్ చేస్తున్నారు. కానీ చూడడానికి అలా అనిపించినాయి నాకైతే. నాకైతే బాగా అనిపించినాయి. నీళ్ళు ఆగిపోయినాయి, ఇంకా నా పని ఏం లేదు అక్కడ అని చెప్పేసి నేను ఇట్లయితే బయటకు వచ్చేసాను. అసలు నేను వెళ్ళింది చేపలు కొనడానికి, అది మానేసి ఇక్కడంతా తిరుగుతున్నాను. అక్కడి నుంచి అయితే లేచి ఇంకా వెళ్తూ ఉంటే మళ్ళీ రైలు నా వెనకాల వచ్చిందనమాట. ఇక్కడొచ్చి కొంచెం వీడియో అనేది తప్పుగా అయిపోయిందనమాట. అంటే ఎలా చెప్పాలా, కొంచెం నిలువుకు పోయి అడ్డాన్ని అడ్డానికి తీసేది పోయి నిలువుకు వచ్చేసింది అనమాట. కొంచెం మిస్టేక్ అయిపోయింది. అయినా సరే కొంచెం సర్ది చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంక ఇక్కడి నుంచి చేపల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొంచెం ప్రాసెస్ అనేది అంతా కంప్లీట్ చేసుకొని మీకు మొత్తం ఒకే వీడియోలో అయితే చూపించేస్తున్నాను. మొత్తం చేపల మార్కెట్ మొత్తం ఒకసారిగా చూసేసేయండి, ఒక లుక్ వేసుకోండి.
చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు వెళ్ళినా కూడా ఎంజాయ్ చేస్తారు. ఇట్లా అంటే నేను ఎప్పుడు వెళ్ళినా ఇట్లా
చేపల మార్కెట్ ఆ లోపల ఉందంట. మేమైతే ఈ బయట బయటే తిరుగుతున్నా. ఇక్కడ వచ్చేసరికి బోట్లు అయితే ఉన్నాయి, మొత్తం వైట్ కలర్ బోట్లు. ఎందుకు అంటే చిన్న చిన్న పార్టీలు చేసుకునే వాళ్ళు బోట్ పార్టీలు చేసుకుంటారు కదా, కువైటోళ్ళు కానీ కేరళ వాళ్ళు, మన ఇండియన్స్ చాలా మంది చేసే పార్టీలని, అట్లాంటి వాళ్ళకి బాడిగలకి ఇస్తారు ఈ బోట్లు వచ్చేసి. ఇదిగోండి, అటు కొంచెం బాగా లగ్జరీగా ఉంటుంది లోపల. మనకు అలౌట్ లేదు కాబట్టి మనం వెళ్ళడం లేదు, కానీ అలా లోపల మాత్రం చాలా లగ్జరీగా బాగుంటుంది అనమాట. లోపల బోట్ బోటింగ్ వెళ్ళడానికి, ఏదైనా చిన్న చిన్న పార్టీలు చేసుకోవడానికి లోపల అన్ని వసతులతో కూడుకునేటివి ఉంటాయన్నమాట లోపల. అలా అక్కడ ఎంత బాగుందో వ్యూ. అక్కడెక్కడో నడి సముద్రంలో షిప్ ఏదో ఉన్నట్టుంది. ఆ లైటింగ్ చూడండి ఇంతవరకు వస్తుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. చేపల మార్కెట్ లేకని చెప్పి చేపల మార్కెట్ కాకుండా ఇక్కడ అంతా చూపిస్తున్నా మీకు, ఎందుకంటే చూస్తారు కదా, అంటే ఉత్త చేపలు చేపలకు వచ్చి చేపల మార్కెట్ కాదు, చేపల మార్కెట్లో కూడా ఇంత మంచి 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 ప్లేస్లు ఉన్నాయన్నమాట చూడ్డానికి. అందుకని ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము, మార్కెట్ లోపలికి వెళ్దాం రండి. ఇక్కడి నుంచి చూడండి ఒకసారి చేపల మార్కెట్ ఇదే, ఈ లోపల ఉంటుంది, ఈ లోపల ఉంది చేపల మార్కెట్. మనం ఇప్పుడు అక్కడికి అయితే వెళ్తాము. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఫుల్ చేపల వాసన తట్టుకోలేము. కొనుక్కునేటప్పుడు బాగానే ఉంటుంది, లోపలికి వెళ్తే మాత్రం అసలు రెండు చూపిస్తాం మీకు కూడా ఎన్ని రకాల చేపలు ఉంటాయో. ఫస్ట్ ఈ నుంచి ఒక లుక్ వేసేసుకోండి. ఆ చేపలు చేపలు చూద్దాం ముందు. అవి ఎక్కువ రేటు చేపలు, చాలా రేటు చేపలు అవి. ఎంత ఉన్నాయి కదా, మాస్క్ తీసుకుందాం అంటే కుదరలేదు. చాలా రకాల చేపలు ఉంటాయి చూడండి, అన్ని ఎంత ఉన్నాయో ఒకసారి చేపలు అన్ని ఒక లుక్ వేసేసుకోండి.
ഓടി കിട്ടണമെങ്കിൽ മീൻ വില കൂടും.
దేఖ.
അപ്പൊ ഈ മീനിന്റെ ലാഭം കിട്ടും. ഇത് നമ്മൾ കൂടുതൽ കസ്റ്റമർ തോനെ സംസാരിക്കണം.
చేపలు ఏమంటారు వీటిల్ని?
കാരണം അവർക്കൊരു സംശയം തൂക്കം വില അല്ലേ? അങ്ങനെ
సొర చేపలు అంటారు కదా, సొరలు అవి.
ഒരു മോത കിട്ടി, അതൊരു നാൽപ്പത് രൂപ. ഇന്നൊരു നെയ്മച്ച കിട്ടി, നാല് ദിവസം മുമ്പ്
వీటిల్లో వేరే టైపు. ఇవి నాకు పెద్దగా తెలియదండి చేపల గురించి. నాకు తెలిసిన చేపలు అయితే బాయ్ ये मच्छी क्या क्या नाम है इस?
നല്ല വരുമ്പോ ഞാൻ വിളിക്കും. നോയബി നോയബി
नोएबी अरबी में
അറബി
हिंदी में क्या बोलेंगे?
हिंदी में चंबली चंबली बोलते हैं।
मेरे चंबली आंध्रा वाला
किधर गए वाला क्या बोलते हैं मालूम
मालूम नहीं, मेरे को मालूम नहीं। हाँ?
नहीं, मेरे को मालूम नहीं। सोरा चाहिए, सोरा चाप।
ये सोरा है ना? हाँ, ये सोरा है।
हाँ वो सोरा
अरे नहीं,
रोहू चाहिए आपको?
ముప్పై రెండు ముప్పై రెండు పాయింట్ మూడు
हाँ करो ना, अभी देखो मैं आज आज दिया कितना
తొమ్మిది వందల. చాలా చేపలు.
मच्छी चाहिए तो हमारी दुकान में आजा बोलो, shop number nineteen.
Shop number nineteen అంటే షాప్ నెంబరు తొంభై. ఎవరైనా ఒకవేళ చేపలు తీసుకోవాలంటే అన్న వాళ్ళ దగ్గరకు రండి. కేరళ అన్న వాళ్ళు, కేరళ అన్న, కేరళ అన్న
ये केरला केरला നല്ല ഫ്രഷ് മീൻ
మళ్ళీ ఫస్ట్ మీన్ అంటే అదే మీన్ అంటే చేపలు.
सोरा चाहिए तो इधर आओ। मजा एक दिनार एक दिनार सिस्टम।
ఇవి చేప గుడ్డు. ఇది చేప గుడ్డు అన్న చేప గుడ్లో గుడ్డు తీసి పక్కన పెట్టి ఇవి కూడా అమ్ముతున్నారు అనమాట. రండి బయటకు ఇట్లా వస్తే కానీ చేపలు పట్టును పోయినాయి కదా ఇవి షిప్పులు, అవైతే వస్తున్నాయి చూడండి. చేపల వేటకు పోయి రెండు షిప్పులు పెద్ద పెద్దవి చూడండి. ఎన్ని చేపలు ఉంటాయో ఇప్పుడు దాంట్లో వలల్లో తీయడానికి కానీ బయటకు తీయడానికి అయితే లైటింగ్లో ఈ మబ్బులో సముద్రంలో ఎప్పుడు నీళ్ళు ఎక్కడ ఉంటాయో తెలీదు. అయినా కానీ వాళ్ళు పెద్ద సాహసమేనబ్బా చేయడము చాలా వరకు. ఎందుకంటే ఒక్కొక్కసారి సముద్రం మీద ఎలా ఉంటుందో బోటు తెలియదు కదా, అన్ని తట్టుకొని తీసి చేపలు వేటకు పోయి వస్తున్నారంటే గ్రేట్ అసలు. రెండు షిప్పులు అయితే వస్తున్నాయి, చూద్దాం ఎక్కడి వరకు వెళ్తాయో అవి, ఎక్కడికి పోయి ఆగుతారు. అవన్నీ తాళ్ళని తీస్తున్నారు చూడండి టక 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 అని. అంతా మన డబ్బు పైకి కొంచెం పైన ఎక్కువ కానీ ఇంత పెద్ద పడవ ఇంత బరువు ఉండేది నీళ్ళల్లో మునిగిపోదంటే అది కూడా ఆశ్చర్యం. అదిగోండి వచ్చేసింది దగ్గరికి.
మనం కూడా మన ఇంటి దారి పట్టేద్దాం. వచ్చి ఏదో పడిపోయింది స్వామి. సూపర్ మార్కెట్ కాడ అయితే తీసేసుకొని అయిపోయి వాటి వాటి ప్లేస్లోకి వెళ్ళిపోయినాయి. మనం కూడా మన ప్లేస్లోకి వెళ్ళిపోదాం. అతిగా ఎక్కువ. బాయ్. చేపల్లో వేయడానికి ఐస్.